అందరికీ నమస్కారం నా పేరు ఉడతా రంజిత్ యాదవ్ మార్చి పదహారవ తారీఖు గౌరవనీయులు గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు కిలాషాపూర్ నుండి నిడిగొండ వరకు బీటీ రోడ్డు సంక్షేమ చేయడం జరిగింది ఆరు కోట్ల రూపాయలు పెట్టి బీటీ రోడ్డు సంక్షేమ చేయడం జరిగింది ఆరు నెలలు గడుస్తున్నా కానీ తట్టడు మట్టి తీయలేని పరిస్థితుల్లో ఈ కడిఎంసీఆర్ గారు ఉన్నారు కనీసం ఈ మాదరం నుండి కిలాషాపూర్ పాఠశాల కనీసం ఇరవై మంది విద్యార్థులు ఖాళీ అంటే అది సిఆర్ గారి వల్లనే కనీసం ఒక బస్సు సౌకర్యం లేదు ఒక ఆటో పోనీకి కూడా వీలు కాని పరిస్థితి కనీసం టూ వీలర్ మీద పోదామన్నా కూడా భయాందోళనగా పేరెంట్స్ ఉన్నారు ఏ ఒక్క విద్యార్థికైనా ఎవరికైనా ఏమన్నా అయితే ఆ బాధ్యత సిఆర్ గారే తీసుకోవాలని మేము అంటున్నాం అదేవిధంగా ఈ రోడ్డు ఈ రోడ్డు వల్ల ఎంతోమంది రాకపోకలు చాలా బంద్ అవుతున్నాయి వెంటనే ఈ రోడ్డును మరమ్మతులు చేసి ఈ రోడ్డును బీటీ రోడ్డు కింద మార్చి రోడ్డు వేయాలని మేము కోరుతున్నాము అదేవిధంగా జనగామ జిల్లాలోనే టాల్ లీడర్ అని చెప్పుకునే కడెం కడీంసీఆర్ గారు అదేవిధంగా మీరు కాంగ్రెస్ పార్టీకి పోయేటప్పుడు నా అనుభవం కానీ నా పట్టుదల కానీ చూసి రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీలోకి రమ్మన్నారని మీరే అంటున్నారు మరి మీ అనుభవం ఎక్కడ పోయింది సార్ ఈ రోడ్డు ఇంత ఇంత ఘోరంగా ఉండడానికి మీ అనుభవం ఎక్కడ పోయిందని మేము అడుగుతున్నాం వెంటనే మీ అనుభవాన్ని ఉపయోగించి మీ పట్టుదలను ఉపయోగించి మీరు పెద్ద మనుషులు మీరు ఎంతో ఉన్నత స్థానంలో చదువుకొని వచ్చిన వారు వెంటనే వెంటనే ఈ మాధారం నుండి కిలాశాపులు అయ్యే రోడ్డును ప్రారంభించి రోడ్డు వేసి మా విద్యార్థులకు కాలినడకన పోయేటట్టు పనిచేయాలి వారికి వారికి ఒక బస్సు సౌకర్యం కల్పిస్తే వారు మంచిగా చదువుకొని కలెక్టర్లు కానీ డాక్టర్లు కానీ అయ్యే అవకాశం ఉంది రోడ్డు ఈ విధంగా ఉండడం వల్ల రోడ్డు ఈ విధంగా ఉండడం వల్ల వాళ్ళు చదువుకోనికి కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు రోజు నడకన పోయి వచ్చే వరకు వాళ్ళకు కాళ్ళు గుంజడం కానీ అనారోగ్యంగా కావడం జరుగుతుంది వెంటనే ఈ రోడ్డును పూర్తి చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం